హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలెనో 2017 మోడలు వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. దీనికి వచ్చేసి ఫీచర్స్ సేఫ్టీ పరంగా వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు, సెన్సార్ కీ వస్తుంది. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్, ఇది లాక్ సెన్సార్ చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు రూపు కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side diesel vehicle, air bag, full mat చూసుకోవచ్చు. కంపెనీ సీట్లు, బెలూనో, పవర్ విండో చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు, వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. బెలూనో సీట్లు కూడా చూసుకోవచ్చు. 100కు 100% ఉన్నాయండి. రూపు కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి power window, mirror adjustment, auto mirror folder, ఇది సెంట్రల్ లాకు వచ్చేసి పవర్ విండోస్. ఇది వచ్చేసి మీకు ఆడియో కంట్రోలు, సారీ, ఇది వచ్చేసి ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ అండి కంపెనీది. మీకు auto climate AC, push start button చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒకసారి చూసుకోవచ్చు, 81,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2017 మోడలు, డీజిల్ వెహికల్ వచ్చేసి ఒకసారి ఆప్. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మాత్రం 2017 మోడలు. సారీ, ఇంత ముందుకు అల్ఫా అని చెప్పిన, అల్ఫా కాదు, జీటా. ఇది జీటా వేరియంట్, అల్ఫాలా సెకండ్ వర్షను, జీటా వేరియంట్ అండి. డీజిల్ వెహికల్, 2015 మోడలు. మీకు వెహికల్ వచ్చేసి 81,000 కిలోమీటర్లు తిరిగింది. దీని రీడింగ్ వచ్చేసి డీజిల్ వెహికల్, డీజిల్లో మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా 4 లక్షల నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఒక అవసరం అనుకో టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. ఓ 10-20 కిలోమీటర్లైనా టెస్ట్ డ్రైవ్ చేసుకోరి. కావాలంటే ఓ మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోరి. డీజిల్ వెహికల్, దీనికి 81,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,65,000 రూపాయలు చెప్తామండి. కొద్దిగానైతే ఇది ఫిక్స్ కాదండి, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలంటే లోన్ కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఈ తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి Manoj Cars ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో ఒక 2 కిలోమీటర్లు ఉన్నది. ఇదంతా కాకుండా గూగుల్లో Manoj Cars Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తాయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, కాల్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే, మీకు డౌట్ అన్నది ఏమైనా ఉంటే మీరు ఫోన్లో చెప్తామండి. మా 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 ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకో. Okay friends, right.